Hi friends, welcome to my channel story book by Aradhya. మనసులు కలవని పెళ్లి పార్ట్ 32. హాస్పిటల్లో ఆరుష్కి టెస్టులు చేస్తూ ఉంటే నయని ఏడుస్తుంది. నువ్వు నా కోసం ఏడిస్తే ఇంకెప్పుడు నిన్ను నాతో పాటు తీసుకెళ్ళను అని నయనితో గట్టిగా చెప్పాడు ఆరుష్. దాంతో నయని హట్ అయ్యింది. మీకోసం బాధపడటానికి కూడా నేను పనికిరానా అన్నట్టు. ఇక ఇంటికి వెళ్ళాక తన కోసం ఆగకుండా వెళ్ళిపోతున్న నయనిని చూసి అబ్బో కోపం వచ్చింది మేడం గారికి అనుకున్నాడు ఆరుష్. లంచ్ ప్రిపేర్ చేసి డైనింగ్ దగ్గర కూడా మాట్లాడకుండా ఉన్న నయనిని చూసి చూద్దాం ఎంతసేపు మాట్లాడవో అని చెప్పి ఎవరికో మెయిల్ చేశాడు. కొంచెం సేపటికి నయని ఫోన్ రింగ్ సౌండ్ వినిపిస్తూ ఉంటే అటు చూసి తన వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. ఫోన్ లిఫ్ట్ చేసిన నయని ముందు మామూలుగా మాట్లాడి లాస్ట్కి ఎస్ సార్ ఎస్ సార్ అని చెప్పి అక్కడ ఉన్న ఆరుష్ ఇచ్చిన ల్యాప్టాప్ ఓపెన్ చేసి మెయిల్ చెక్ చేసుకుంటూ ఉంది. ఆ మెయిల్ ఏంటి అంటే ఇంతకుముందు నయని చేసిన రిలేటెడ్ వర్క్ ఒకటి అర్జెంట్ అని, డెవలపర్ వేరే వర్క్లో ఉన్నారు అని, ఆరుష్ సార్ ఈ నెంబర్ ఇచ్చారు అని, కొంచెం ఫాస్ట్గా చేసి కోడ్ పుష్ చేయమని మెయిల్ ఇచ్చారు. అది చూసి ఆరుష్ వైపు చూడకుండా నా వర్క్ బాలేదు అని మళ్ళా నన్ను సజెస్ట్ చేశారా అనుకొని ఆ వర్క్ మొదలుపెట్టింది నయని. ఎన్నిసార్లు రన్ చేసినా ఎగ్జిక్యూటే కాకపోతే ప్రతిసారి ఎర్రర్ వస్తూ ఉండటంతో గూగుల్లో కూడా ఇన్ఫర్మేషన్ దొరక్క తనకు వర్క్ అలర్ట్ చేసిన మేనేజర్కు కాల్ చేస్తే తనకు ఐడియా లేదు అని ఆరుష్ సార్ని అడగమని, కాకపోతే వర్క్ తొందరగా కంప్లీట్ చేయమని చెప్పారు. నయని ఆ మాట విని ఆరుష్ని అడగకుండా చాలాసేపు ట్రై చేసి ఇక అవ్వక ఫైనల్గా ఆరుష్ని పిలవకుండా తన ముందు నుంచుంది. తన ముందు నయని నుంచుంది అని తెలిసినా చూడకుండా ఉన్నాడు ఆరుష్. అతను చూడటం లేదు అని చిన్నగా దగ్గింది. అయినా తల తిప్పకుండా ఉన్న ఆరుష్ని చూసి చిన్నగా ఆరుష్ గారు అంది. ఆ మాటకు కూడా తల తిప్పని ఆరుష్ను చూసి కావాలి అని చేస్తున్నారు అని అర్థమయ్యి ఆరుష్ గారు అంది గట్టిగా. ఆ మాటకు ఏంటి నయని గారు అంటే ఆ మాటల్లో వెటకారం అర్థమయ్యి నాకు ఒక చిన్న డౌట్ ఉంది అని అడిగింది నయని. ఓకే అని తను అడిగిన డౌట్ ఎక్స్ప్లెయిన్ చేసి రన్ చేశాడు. అది సక్సెస్ అవ్వగానే అవతలి వాళ్లకు మెయిల్ చేసేసి ఈ వర్క్ కోసం మాట్లాడాను అంతే అని వెళ్ళబోతున్న నయనిని చూసి నువ్వు మాట్లాడే వరకు ఇలాంటి డిఫికల్ట్ టాస్కులు వస్తూనే ఉంటాయి అన్నాడు ఆరుష్. ఆ మాటకు నయని వెనక్కి తిరిగి అంటే మీరు చేశారా అంది. అసలు నువ్వు కంపెనీలో జాయిన్ అయ్యావా? నీ నెంబర్ కంపెనీలో ఉందా అసలు? ఇంకా మనది చిన్న ప్రాజెక్ట్ కాదు ఒక డెవలపర్ are ఇద్దరు ఉండటానికి. కనీసం నీకు వర్క్ అలో చేసినప్పుడైనా డౌట్ రావాలి కదా నువ్వు ఆ ప్రాజెక్ట్లోకి ఎప్పుడొచ్చావు అని. కొంచెం కూడా ఆలోచించవా అని అన్నాడు ఆరుష్. ఆ మాటకు బిక్కమొహం వేసుకొని పెదాలు విరుస్తున్న నయనిని చూసి గట్టిగా నవ్వాడు ఆరుష్. ఆరుష్ అంత గట్టిగా నవ్వుతూ ఉంటే చూసి మీరెప్పుడూ ఇలానే చాలా అంటే చాలా హ్యాపీగా ఉండాలి ఆరుష్ గారు, నాకు లాస్య మీద బెంగలేదు, ఇప్పుడు మీ గురించే ఉంది అనుకుంటూ ఆరుష్ వైపు చూస్తూ ఉంది నయని.
తన వైపు చూస్తున్న నయనిని చూసి నవ్వడమాపి, నిజం నయని, నువ్వు ఇంత ఇన్నోసెంట్గా కనిపిస్తూ ఉన్నావు. అసలు కమర్షియల్గా మనీ గురించి ఎలా మాట్లాడావు? నువ్వు ఎంత క్యాలిక్యులేటెడ్ ఇంకా ఇంటెలిజెంట్ అనుకున్నాను, కానీ నా ఒపీనియన్ కరెక్ట్ అని నాకు ఇప్పుడే అర్థమైంది. నువ్వు నిజంగానే ఈ బ్రెయిన్తో జాబ్ ఎలా చేశావు? ఒకసారి నీ రెజ్యూమ్ పట్టుకొనిరా, నీ కంపెనీ ఏంటో చూస్తాను అని టీజ్ చేస్తూ, నిజం చెప్పు, నువ్వు లాస్య కోసం జాబ్ మానేసా అంటున్నావు కానీ వాళ్ళే నిన్ను తట్టుకోలేక తీసేశారు కదా, నేనెవరికి చెప్పను, ఈ ఒక్కసారికి నాకు చెప్పేయ్ అన్నాడు ఆరుష్. ఆ మాటకు బిక్కమొహం వేసుకుని, ఏం కాదు ఆరుష్ గారు, మీరు నన్ను ఏడిపిస్తున్నారు, నిజంగానే నేను లాస్య కోసమని మానేశాను, కావాలంటే మా పాత హెచ్ఆర్ నెంబర్ ఇస్తాను అని చెప్తున్న నయనిని ముద్దుగా చూస్తూ ఉన్నాడు ఆరుష్. నయని కొంచెం సెట్ అయ్యింది ఆ మూడ్ నుంచి అని అర్థమైన తర్వాత కానీ ఆరుష్ ఆ టాపిక్ వదలలేదు. ఈవినింగ్ లాస్య కూడా మీ మమ్మీ టాలెంట్ అని చెప్పి తను చేసిందంతా చెప్పి ఇద్దరూ కలిసి మళ్ళీ ఏడిపిస్తూ ఉన్నారు. ఒక 2 రోజులు మామూలుగానే గడిచాయి. ఆ నెక్స్ట్ డే పొద్దున్నే వచ్చిన వాళ్ళ ఫ్యామిలీని చూసి ముందు ఆశ్చర్యపోయినా వాళ్ళందరి ఫేసుల్లో కనిపిస్తున్న డల్నెస్ చూడగానే ఆరుష్కి అర్థమైంది ఆ రిపోర్ట్స్లో పెద్దగా ఏమీ ఇంప్రూవ్మెంట్ లేదనో లేకపోతే తన సిచ్యువేషన్ ఇంకా వరస్ట్ అయ్యిందనో అనుకుంటూ జాగ్రత్తగా ఉంటున్నా, ఫుడ్ హ్యాబిట్స్ అన్నీ చేంజ్ చేసినా ఏం చేసినా తన హెల్త్లో మార్పు లేదని అర్థమయ్యింది ఆరుష్కి. కానీ వెంటనే తన ఆలోచనకు తానే నవ్వుకున్నాడు. ఇవన్నీ జస్ట్ చిన్న చిన్న ప్రివేషన్స్ తప్పించి తన మేజర్ ప్రాబ్లమ్ని క్యూర్ చేయలేరు కదా, నేనేంటి ఇంత ఫూలిష్గా ఆలోచిస్తున్నాను అనుకొని తనకు తెలిసి ఈ రిపోర్ట్లు వచ్చిన దగ్గర నుంచి ఇంట్లో వాళ్ళంతా ఏడుస్తూ ఉండుంటారు అని అర్థమయ్యే ఇప్పుడు తను కూడా డల్ అయితే వీళ్ళంతా ఇంకా డల్ అయిపోతారు అని గుర్తొచ్చి నయనికైతే తెలియదు కదా, నాకు తెలిసి వీళ్ళు వాటి గురించి మాట్లాడరు అనుకొని తనకు ఆ విషయం అర్థమైనా అర్థం కానట్టు వాళ్ళతో నార్మల్గా ఉండి హ్యాపీగా మాట్లాడుతూ ఉన్నాడు ఆరుష్. కానీ గౌతమి గారు ఆగలేక ఆరుష్ని పట్టుకుని గట్టిగా ఏడ్చేశారు. అది చూసి నయని కంగారు పడిపోయింది. ఎందుకు మేడం ఎందుకు ఏడుస్తున్నారు అని కంగారు పడుతున్న నయనిని చూసి ఆరుష్ గౌతమి గారి వైపు చూడగానే, ఏం లేదు, చాలా రోజులైంది కదా, ఎందుకో బెంగగా అనిపిస్తుంది అని చెప్పారు గౌతమి గారు. ఆ మాటకు అప్పుడు కొంచెం రిలాక్స్ అయ్యి మీరు మాట్లాడుతూ ఉండండి, టిఫిన్ తీసుకొస్తాను అని లోపలికి వెళ్ళింది నయని. తను లోపలికి వెళ్ళగానే, కన్నా ఇంకా చాలు, నువ్వు మన ఇంటికి వచ్చేసేయ్, ఇంకా నీకు దూరంగా ఉండటం నా వల్ల కాదు, ప్లీజ్ అన్నారు ఆవిడ. ఆ మాటకు ఏం మాట్లాడకుండా చూస్తున్న ఆరుష్ని చూసి పద్మగారు మాట్లాడుతూ, సరయు బాగానే ఉంది, ఇప్పుడు కొంచెం కొంచెం సెట్ అవుతుంది, ధ్రువతో కూడా బాగానే ఉంటుంది, తన కోసం ఆలోచించి ఇలా ఇంటికి దూరంగా ఉండాల్సిన అవసరం లేదు, వచ్చే కన్నా నువ్వు ఇక్కడ దూరంగా ఉంటే మాకు కూడా బెంగగానే ఉంది అన్నారు.
ఆ మాటకు ఆరుష్ వాళ్ళ వైపు చూసి చిన్నగా నవ్వి, డాడ్, మొన్న మనం కంపెనీ కోసం తీసుకున్న ల్యాండ్లో హాస్పిటల్ కట్టించాలి అని అనుకుంటున్నాను. ఈ దగ్గరలో మంచి హాస్పిటల్ ఫెసిలిటీ లేదు. మనకి చాలా కంపెనీలు ఉన్నాయి కదా, ఇక్కడ వద్దు అనుకుంటున్నాను అన్నాడు ఆరుష్. ఆ మాటకు ఒకసారి అతని వైపు చూసి, నిజమే, హెల్త్ ఎంత ఇంపార్టెంట్ అనేది ఇప్పుడు వాళ్ళ కన్నా కన్నా ఎవరికి తెలుసు అనుకొని, సరే నీ ఇష్టం అన్నారు రమేష్ గారు. నేను పర్మిషన్స్ కోసం అప్లై చేస్తాను, ఇంకా ప్లాన్ కూడా మార్చాలి కదా, అవన్నీ చూస్తాను అని చెప్పారు రమేష్ గారు. ఆయన చెప్పింది విని వాళ్ళ అమ్మ వైపు ఇంకా అత్త వైపు చూసి, అది అయ్యాకొస్తాను నేను ఇంటికి అన్నాడు ఆరుష్. అది ఎప్పటికవుతుంది, అప్పటి వరకు నా అన్నారు ఇద్దరు ఒకేసారి. అప్పటి వరకు నేను ఉండను అని అనుకుంటున్నారా అన్నాడు ఆరుష్. ఆ మాటకు కన్నా అని అందరూ ఒకేసారి అని రమేష్ గారు ఆరుష్ దగ్గరకు వచ్చి, ఏం పాపం చేశాము, ఇంత నరకం అనుభవిస్తున్నాము. ఎదిగిన కొడుకు కళ్ళ ముందు ఇలా అవుతుంటే చూస్తూ ఉండమని మాకు ఆ దేవుడు రాసి పెట్టాడు. ఇలాంటి బాధ ఎవరికీ రావద్దు అనుకోని రోజు లేదు. ఇప్పుడు నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడి మమ్మల్ని ఇంకా బాధ పెట్టకు ప్లీజ్ అన్నారు. ఆ మాటకు I'm so sorry dad అని ఆయన్ని కన్సోల్ చేశాడు ఆరుష్. ఇక వాళ్ళు ఆ రోజు మొత్తం అక్కడే ఉన్నారు. లాస్యతో ఆడుతున్న వాళ్ళ డాడ్ వాళ్ళని చూస్తూ ఉన్నాడు ఆరుష్. ఒక 2 రోజులు అక్కడే ఉండి వెళ్ళేటప్పుడు హాస్పిటల్ కట్టడం స్టార్ట్ చేయగానే వచ్చేయమని చెప్పారు మరీ మరీ. ఈసారి పిల్లల గురించి ఏం మాట్లాడలేదు, ఎందుకంటే వాళ్ళు ఎంత ఫోర్స్ చేసినా వీళ్ళిద్దరికీ ఇష్టం లేకుండా అవ్వదు అండ్ కరెక్ట్ కూడా కాదు అని వాళ్ళకి అర్థమైంది. అదే కాక ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో ఆరుష్ గురించి ఆలోచించడమే వాళ్ళకి ఇంపార్టెంట్ అనిపించింది పిల్లల గురించి కన్నా. అందరూ వెళ్ళిపోయిన తర్వాత నయని డల్గా మొహం పెట్టుకొని అందరూ ఉంటే బాగుంది కదా అంది. ఆ మాటకి ఆరుష్ నవ్వి, తొందరగానే వెళ్ళిపోదాం ఇవన్నీ సెట్ చేసుకొని అని అక్కడ హాస్పిటల్ గురించి చెప్పాడు ఆరుష్. అది విని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది నయని. కమర్షియల్గా కాకుండా అలా అని కంప్లీట్గా ఫ్రీ సర్వీసెస్ కాకుండా మినిమల్ ఛార్జ్తో రన్ చేద్దాం అనుకుంటున్నామని కూడా చెప్పాడు. ఈ దగ్గరలో మంచి హాస్పిటల్ లేకపోవడం నయని కూడా గమనించింది కాబట్టి మంచి పని అనుకుంది. ఇక ఆ రోజు సాయంత్రం స్కూల్ నుండి వచ్చిన లాస్య బస్ దిగగానే తల కింద కనుక్కొని వస్తూ ఉంది. ఆ రోజు నయని వెళ్ళింది లాస్య బస్ దగ్గరికి. మామూలుగా ఏదో ఒకటి చెప్తూ నడుస్తూ వచ్చే లాస్య అస్సలు మాట్లాడకపోవడంతో ఏంటి అని అడుగుదాం అనుకునేసరికి ఫాస్ట్గా లోపలికి పరుగుపెట్టింది. ఎందుకంత ఫాస్ట్ అని అరుస్తున్న నయని మాట వినిపించుకోకుండా అలా వెళ్తున్న లాస్య వెనుక వచ్చేసరికి బ్యాగ్ అక్కడే పడేసి ఆరుష్ ఆఫీస్ రూమ్లో వర్క్ చేసుకుంటూ ఉంటే తన దగ్గరికి వెళ్ళింది.
నయని ఆ బ్యాగ్ తీసుకొని బ్యాగ్ హాల్లో పడేశావు అని లోపలికి వెళ్తే ఆరుష్ దగ్గర నిలబడింది లాస్య. ఏంజల్ ఏం చేశావు ఈరోజు స్కూల్లో, ఆల్ గుడా అని అడుగుతున్నాడు ఆరుష్. ఆ మాటకు సమాధానం చెప్పకుండా నువ్వు నాకేమవుతావు అంది లాస్య. వర్క్ చేసుకుంటూ నేను నీ బెస్ట్ ఫ్రెండ్ కదా అన్నాడు ఆరుష్ నార్మల్గా. ఆ మాటకు కాదు నువ్వు మాకు అంటే నాకు మా అమ్మకు ఏమవుతావు అంది. తల దించి ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ మాట్లాడుతున్న ఆరుష్ ఆ మాటకు వర్క్ ఆపేసి ఏంటి అన్నాడు. నువ్వు నాకేమవుతావు, మేము మీ ఇంట్లో ఎందుకున్నాము అంది. లాస్య నుండి ఈ ప్రశ్న ఊహించని వాళ్ళకి అర్థం కాక ఎందుకు అడిగింది అనుకొని నయని ఇంకా ఆరుష్ ఇద్దరూ మొహాలు చూసుకున్నారు ఏం చెప్పాలి అని. లాస్య అడిగిన దానికి ఆరుష్కి ఒక్క నిమిషం ఏం అర్థం కాలేదు. డోర్ దగ్గర నుంచొని ఉన్న నయని కూడా అలానే చూస్తూ ఉంది, ఇప్పుడు ఎందుకు ఇలా అడిగింది అన్నట్లు. లాస్య మాత్రం ఇంకొకసారి అలానే అడిగింది. చెప్పు, నువ్వు మాకేమవుతావు, మేమెందుకు మీ ఇంట్లో ఉంటున్నాము, నా ఫ్రెండ్ ఇంకా గ్రానీ జేజీ వీళ్ళంతా మాకేమవుతారు అని అడిగింది. ఆ మాటకి ఎదురుగుండా ఉన్న నయని వైపు ఒక్కసారి చూసి లాస్యను ఎత్తుకొని అక్కడ ఉన్న కౌచ్లో కూర్చోబెట్టి నీకు నేను ఏమవుతానో నువ్వే చెప్పు అన్నాడు ఆరుష్. ఆ మాటకు అలానే చూస్తున్న లాస్యను చూసి ఏమైంది ఏంజల్, ఎందుకు అలా ఉన్నావు, ఎందుకు సడన్గా ఇలా అడిగావు అన్నాడు. ఈరోజు స్కూల్లో పేరెంట్స్ గురించి అడిగారు, నేను అమ్మ గురించి చెప్పాను, ఫాదర్ గురించి అడిగితే లేరు అని చెప్పాను. కానీ వాళ్ళు నీ గురించి అడిగారు నువ్వేమవుతావని. ఎందుకంటే నిన్ను మా ఫ్రెండ్స్ చూశారు నన్ను డ్రాప్ చేసినప్పుడు, వాళ్ళు అడిగితే నా ఫ్రెండ్ అని చెప్పాను. కానీ మా ఫ్రెండ్స్ చెప్పారు ఫ్రెండ్స్ మన ఇంట్లో ఉండరని, అందుకే అడుగుతున్నా నువ్వు నాకేమవుతావో చెప్పు, నువ్వు నా ఫ్రెండ్వే కదా అందుకే అడిగాను అంది లాస్య. ఆ మాటకు అంత చిన్న పిల్లలకు కూడా అన్నీ తెలిసిపోతున్నాయి అనుకొని వెంటనే నయని వైపు చూస్తే ఆరుష్ ఎక్కడ ఇబ్బంది పడతాడు అని ఏం సమాధానం చెప్పాలో తెలియక లోపలికొచ్చి నిన్ను స్కూల్కి పంపించి 1 వీక్ కూడా అవ్వలేదు, అప్పుడే ఇలాంటివన్నీ నేర్చుకుంటున్నావా, అసలు ఎవరు నిన్ను అలా క్వశ్చన్ చేసింది, మీ ప్రిన్సిపల్ మేడంకు కంప్లైంట్ చేస్తాను, చదువుకోకుండా ఏంటిది, ఏజుకు తగ్గట్టు మాట్లాడు అని గట్టిగా అరవడం మొదలుపెట్టింది నయని. నయని అలా మాట్లాడేసరికి లాస్య కంగారు పడి ఏడుపు మొహంతో ఆరుష్ని గట్టిగా పట్టుకుంది. నయని ఎందుకలా రెస్పాండ్ అయ్యిందో అర్థమై ఇంకేం మాట్లాడకుండా లాస్యను దగ్గరికి తీసుకొని కొంచెం కంఫర్ట్ చేసి లాస్య కొంచెం సెట్ అయిన తర్వాత తన చెయ్యి పట్టుకొని నేను నీకు ఫ్రెండుని, కానీ ఫ్రెండ్తో పాటు మీ డాడీని కూడా అన్నాడు ఆరుష్. ఆ మాటకు డాడా అని నోరు తెరుచుకొని చూస్తూ ఉంది లాస్య.
అవును, మీ మోహన్ డాడ్ ఉన్నారు కదా, ఆయన్ని నువ్వు మిస్ అవుతున్నావు అని చెప్పి ఆయన గాడ్ దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేశారట, మా ఏంజల్కి ఒక మంచి డాడీని ఇవ్వండి అని. అందుకని నేను వచ్చాను మీ లైఫ్లోకి. ఏ నచ్చలేదా నేను అన్నాడు ఆరుష్. ఆ మాటకు లాస్య ఎగ్జైట్ అయిపోతూ ఆరుష్ని గట్టిగా హగ్ చేసుకొని, లేదు బాగా నచ్చారు డాడ్ అంది. లాస్య డాడ్ అనగానే ఆరుష్ ఇంకా నయని ఒకళ్ళనొకరు చూసుకున్నారు. ఆరుష్కి లాస్య అంత తొందరగా తనను యాక్సెప్ట్ చేసినందుకు హ్యాపీగానే అనిపించింది. అదే కాకుండా ఫస్ట్ టైం డాడ్ అనే పిలుపు ఎందుకో కొత్తగా అనిపించింది. నయనికి కూడా ఎందుకో కొంచెం టెన్షన్గా అనిపించింది, అసలు ఆరుష్ ఏం చెప్తాడా అని. ఎందుకంటే అతను లాస్యను యాక్సెప్ట్ చేశాడని తెలిసినా అలా ఫాదర్ అని ఒప్పుకుంటాడా లేదా అనిపించింది. కానీ అంతా కూల్గా అయిపోవడంతో తను కూడా thanks God అనుకుంది నయని. లాస్యకి మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది. ముందు నుంచి లాస్యకి మోహన్ ఫాదర్ అని, నయని మదర్ అని, మోహన్ చనిపోయాడని చెప్తూ ఉండటంతో తనకు డాడ్ లేరు అన్నట్లే ఉండిపోయి అనుకుంది లాస్య. కానీ వాళ్ళ స్కూల్లో ఫ్రెండ్స్ని చూసి నాకు కూడా డాడ్ ఉంటే బాగుండు అనిపించింది. ఇప్పుడు ఆరుషే వాళ్ళ డాడీ అని చెప్పడంతో ఆ చిన్ని మనసు సంతోషంతో తట్టుకోలేకపోతుంది. చాలా అంటే చాలా హ్యాపీగా ఎగురుతూ గంతులేస్తూ డాడీ డాడీ అంటూ హగ్ చేసుకుంటూ ఉండేసరికి నయనికి కూడా కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఇంతకాలం లాస్య ఫాదర్ని ఎంత మిస్ అయ్యింది అనుకుంటూ లాస్య ఆనందం చూస్తున్న ఆరుష్ కూడా చిన్నగా నవ్వుకుంటూ, వెళ్ళు వెళ్ళు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా పో, మళ్ళా హోంవర్క్ చేయాలి, ఆ తర్వాతే పార్క్కి వెళ్దాం ఓకేనా, ఈలోపు స్నాక్స్ కూడా ఫినిష్ అయిపోవాలి అని చెప్పాడు ఆరుష్. ఓకే డాడ్ అనుకుంటూ నయని పక్క నుంచి ఉరుక్కుంటూ మెట్లెక్కుతున్న లాస్యను చూసి స్లోగా వెళ్ళు పడతావని తన వెనక వెళ్ళబోతూ ఉన్న నయని ఒక్క నిమిషం ఆగి వెనక్కి వచ్చింది. లాస్య వెళ్ళిన తర్వాత నవ్వుకుంటూ కౌచ్లో నుండి లేచి వర్క్ కోసం వెళ్దామనుకుంటున్న ఆరుష్ను ఫాస్ట్గా వెళ్ళి హగ్ చేసుకుంది నయని. నయని అంత ఫాస్ట్గా వచ్చేసరికి నిలదొక్కుకోవడానికి 2 అడుగులు వెనక్కి వేసి పట్టుకోవాలా వద్దా అర్థం కాక అలానే చూస్తూ ఉన్న ఆరుష్ని ఒక 2 నిమిషాలు ఆగి వదిలేసి thank you, thank you so much అని చెప్పింది నయని. ఎగ్జైట్మెంట్లో తను హగ్ చేసుకున్న విషయం గుర్తుకొచ్చి ఫాస్ట్గా పారిపోయింది. నయని ఫాస్ట్గా వెళ్ళిపోగానే తను చేసిన దానికి నవ్వుకొని తిరిగి తన వర్క్లో పడ్డాడు ఆరుష్. ఎందుకంటే ఈవినింగ్ టైంలో లాస్యను తీసుకొని ప్రతిరోజు ముగ్గురు అక్కడ ఉన్న పార్క్కి వెళ్తారు కాబట్టి. నయని లాస్యను రెడీ చేసి తనకు స్నాక్స్ ఇచ్చి ఫ్రెష్ అవ్వడానికి రూమ్లోకి వెళ్ళింది. నయని రూమ్లోకి వచ్చి తన బ్యాగ్ ఓపెన్ చేసి అందులో అందరూ ఉన్న ఫ్యామిలీ ఫోటో తీసింది. దాన్ని అలాగే గుండెలకు హత్తుకొని ఎప్పుడూ బాధతో వాళ్ళంతా ఉన్న ఫోటో చూస్తూ ఉండే నయని ఈరోజు మాత్రం చాలా సంతోషంతో ఆ ఫోటో తీసింది. అప్పుడు దాకా ఆరుష్ లాస్యతో తనని మోహన్ పంపించాడు అని చెప్పడం గుర్తు తెచ్చుకొని నిజంగానే మోహన్ నువ్వు మా కోసమే పంపావు కదా ఆరుష్ని మా జీవితంలోకి అని ఆ ఫోటో తడుముతూ ఉంది నయని. ఎప్పుడొచ్చాడో ఆరుష్ నయని చేతిలో ఉన్న ఫోటో తన చేతిలోకి తీసుకున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.